ఎక్కడైనా ఓ నలుగురు కలిస్తేనే అందం ఆనందం అలాంటిది ఓ పది మంది ప్రతిరోజు కలుస్తూ ప్రతి సందర్భాన్ని ఓ ఉత్సవంలాగా జరుపుకుంటే ఎంత బాగుంటుంది అక్కడ నాలాటోడే నాకొక్కడి తగిలాడు రంగులే నీలోనే ఉన్నాయి నలుగురిలోకి వచ్చి చూడొచ్చు కదా అబ్బాయిలకు కావాల్సింది ఒక హక్ ఒక ముద్దు అంతే దానికోసం ఏమైనా చేసేస్తారు చాలా చూసేసినట్టుంది దూరం నుంచి చూడడం కంటే దగ్గర నుంచి చూడడం ఇంకా బాగుంటుందని వచ్చేసా బాగున్నా నువ్వు కూడా వెళ్ళి తినేసి వస్తా మరీ అన్నాలు కూడా తినకుండా వెనకాల పెడుకోమంటేలా బతుకు బాగా కోరుకుంటుంది ఊరు పరువు కోరుకుంటుంది రెండు లేవని తెలిసింది ఇక్కడ అయినా బతకడం అంటే ఒకళ్ళనొకళ్ళు నమ్ముకోవడం అమ్ముకోవడం కాదు ఏముంది బాబాయ్ ఖర్చు లేదు కదా అనేసావు చదువు ఏడు తరాల వెతికితే దొరకనంత మంద కలిస్తే వదులుకోలేంత మంద లేటప్పుడు అడ్రస్లు రాసేయండి పెళ్ళి లేవు అంటే మొత్తం వచ్చేది కానీ నా బీరకాయ సొత్తం